Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగబోయిన ప్రేమ రెండో భాగాన్ని వినేద్దాం. దేవి గారి మాటలకి అసహ్యం వేసి, ఛీ, నువ్వు ఎంతకైనా తెగిస్తావు, బంగారం లాంటి పిల్ల మీద దొంగతనం మోపి ఇబ్బంది పెడదామని చూస్తున్నావు, నువ్వు ఎప్పటికీ మారవు, తొందరలోనే నీ బడాయి మొత్తం తగ్గిపోతుంది, అప్పుడు ఏడ్చినా ప్రయోజనం ఉండదు అని అంటారు. నేను ఏడ్చే రకం కాదు, ఏడిపించే రకం. ఇంకొకసారి దాన్ని ఇక్కడ నుండి అక్కడికి పంపిస్తా అంటే చెప్పాను కదా, అదే చేసి చూపిస్తా. అందరూ నా మాట నమ్మేస్తారు, ఎందుకంటే నా మాటకు అంత విలువ కాబట్టి అంటుంది. నువ్వు ఇంకా మారవు, నీతో మాటలు అనవసరం, కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నీకు దాత్రి ఉసురు ఖచ్చితంగా తగులుతుంది, అప్పుడు బాగా అనుభవిస్తావు అని బయటికి వెళ్ళిపోతారు. దేవి గారు నవ్వుకొని అది చూద్దాం అని ఫోన్ పట్టుకొని బెడ్ మీద కూర్చుని రీల్స్ చూసుకుని నవ్వుకుంటూ ఉంటారు. దాత్రి చేతికున్న గాయాన్ని లెక్క చేయకుండా వంట చేయడంలో బిజీ అయిపోతుంది. నందు ఫ్రెష్ అయి కిచెన్లోకి వచ్చి, వదినా నేను చెప్పాను కదా ఈరోజు వంట నేను చేస్తానని, చేతికి దెబ్బున్నా సరే లెక్క చేయకుండా అలా చేస్తున్నావే, అది ఇంకా పెద్దదైపోతుంది అని అంటుంది. ఏం పర్వాలేదు నందు, నువ్వు ఇప్పుడే కదా కాలేజీ నుండి వచ్చావు, మళ్ళీ వంట చేయడం ఎందుకు, అయినా అంత పెద్ద దెబ్బేమీ కాదు, తొందరగానే తగ్గిపోతుంది, నువ్వు కూర్చో. చెప్తే వినవేంటి వదినా, కనీసం కూరగాయలన్నా కట్ చేస్తాను ఇటివ్వు అని దాత్రి చేతిలో నుండి చాక్ తీసుకుంటుంది. దేవిగారు మళ్ళీ వచ్చి ఎక్కడ తిడతారో అని భయం భయంగానే చూస్తూ డోర్ వైపే చూస్తూ ఉంటుంది దాత్రి. వదిన నువ్వు కంగారు పడకు, అమ్మ ఇప్పుడప్పుడే బయటికి రాదు, ఫోన్ పట్టుకుని కూర్చుంది, డిన్నర్ టైంకి పిలిస్తే బయటకు వస్తుంది, నువ్వు అదంతా వదిలేసి ఫ్రీగా ఉండు అని అంటుంది. దాత్రి నవ్వి వంట పూర్తి చేసిన తర్వాత, నందు అత్తయ్య వాళ్ళని పిలుస్తావా, భోజనం వడ్డిస్తాను అని అంటుంది. హా సరే అని నందు వెళ్ళి దేవి గారిని పిలుస్తూ, డాడ్ ఎక్కడ మామ్ అని అంటుంది. నాకేం తెలుసు మీ డాడ్ ఎక్కడికి వెళ్ళాడో, చెప్పి వెళ్తే తెలుస్తుంది అని అంటూ ఉండగానే కిషోర్ గారు లోపలికి రావడం చూసి నందు ఎదురు వెళ్తూ, డాడ్ ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతుంది. ఇంట్లో ప్రశాంతంగా లేదని బయట ఉంటుందని వెళ్ళానురా, కాసేపు వాక్ చేసి వచ్చాను అంతే, పద డిన్నర్ చేద్దాం అని అంటారు. దేవి గారు కోపంగా చూస్తూ, అవునులే ఇంట్లో ప్రశాంతం ఎక్కడుంటుంది, ఇలాంటి మనుషులు చుట్టూ ఉంటే అని దాత్రి చూస్తూ అంటారు. కిషోర్ గారు సీరియస్గా చూసి, దాత్రి తొందరగా పెట్టు తల్లి, తినేసి వెళ్ళి పడుకోవాలి అని చిరాగ్గా ఉంది అని అన్నారు. సరే మావయ్య అని ముగ్గురికి పెడుతూ ఉంటుంది. నువ్వు కూడా కూర్చో, మళ్ళీ వేరేగా ఎందుకు అని అంటున్న కిషోర్ గారిని చూసి అది కూర్చోదు అని అనుకుంటూ ఉంటారు. దేవి గారి వైపు చూసి, దాత్రి నువ్వు కూర్చో అని బలవంతంగా కూర్చోబెట్టి ప్లేట్లో ఫుడ్ పెడతారు. మేము తిన్న తర్వాత మిగిలిన మెతుకులు నువ్వు తినాలి, మాతో కూర్చునే అర్హత నీకు లేదు అని ఒకసారి దేవిగారు అన్న మాటలు గుర్తుకొచ్చి భయంగా తినకుండా చూస్తూ ఉంటుంది దాత్రి. దాత్రి అలా తినకుండా ఉండడం చూసి, వదినా నువ్వు తింటేనే నేను తింటా, లేదంటే తినను అని అంటుంది నందు. నందుని చూసి, అయ్యో వద్దు నందు, నేను తింటాను, నువ్వు తిను అని అంటుంది. దేవిగారు నందుని కోపంగా చూసి, ఇది ఎప్పటి నుండి రోజు రోజుకి ఇంట్లో వేషాలు బాగా ఎక్కువైపోతున్నాయి, చూస్తూనే ఉన్నాను, నీ తిక్క తొందరగానే కుదిరిస్తా, జాగ్రత్తగా ఉండు అని హ్యాండ్ వాష్ చేసుకుని లోపలికి వెళ్ళిపోతారు. ఎందుకు నందు నువ్వు ఇలా చేసి అత్తయ్యతో తిట్లు తింటావు, నేను తర్వాత తింటాను కదా. పర్వాలేదు వదిన, అమ్మ నన్ను ఏమీ అనదు, ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. ఏదో నువ్వున్నావని అలా అన్నదంతే. నువ్వు వదిలేసి భోజనం చేయి, మధ్యాహ్నం కూడా తినుండవు, నీ ఫేస్ చూస్తేనే తెలుస్తుంది. లేదు నేను తిన్నాను నందు అని అంటున్న దాత్రిని చూసి, సరే తల్లి తిన్నాను అంటున్నావు కదా, ఇప్పుడు కూడా తిను మా కోసం అని అంటారు కిషోర్ గారు. భోజనాలు కంప్లీట్ అయ్యాక దాత్రి కిచెన్ సర్దుతూ ఉంటే కిషోర్ గారు నందు హాల్లోనే ఉంటారు. దేవి గారు బయటకొచ్చి, ఏయ్ నువ్వు ఇంకా పడుకోలేదా? రేపు కాలేజీకి వెళ్ళాలి గుర్తుందా? నేను వచ్చే వరకు లేవకుండా ఉన్నావంటే ఈసారి నార్మల్గా లేపను అని అంటూ కిషోర్ గారిని చూసి, రేపు నా కొడుకు వస్తున్నాడు, మార్నింగ్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి తీసుకురండి అని చెప్పి లోపలికి వెళ్ళిపోతారు. దేవి గారు లోపలికి వెళ్ళగానే, డాడ్ రేపు అన్నయ్య వస్తున్నాడట, చాలా రోజుల తర్వాత అన్నయ్యని చూస్తున్నాం, ఎలా ఉన్నాడో ఏంటో, నాకు మాత్రం చాలా ఎగ్జైటింగ్గా ఉంది, తొందరగా తెల్లారిపోతే బాగుండు, నేను కూడా వస్తాను మీతో పాటు ఎయిర్పోర్ట్కి, చదువు కోసం మనందరినీ వదిలి ఆస్ట్రేలియా వెళ్ళిపోయాడు, 3 years తర్వాత ఇప్పుడు వస్తున్నాడు అని ఆనందంగా అంటుంది. సరే సరే ఇప్పుడైతే వెళ్ళి పడుకో, మళ్ళీ మీ మామ వచ్చిందంటే మళ్ళీ గొడవ చేస్తుంది. హా సరే ఒక్క నిమిషం అని కిచెన్ దగ్గరికి వెళ్ళి ప్లేట్స్ పక్కన పెడుతున్న దాత్రిని చూసి వదినా అని పిలుస్తుంది. హా చెప్పు నందు, ఏమైనా కావాలా? నాకేం వద్దు కానీ రేపు మా అన్నయ్య అదే నీ బావ రామ్ గారు వస్తున్నారట అని దాత్రి ఫేస్ చూస్తూ చెప్తుంది. తన బావ వస్తున్నాడనగానే తల చాలా సంతోషం వచ్చేసి, అవునా ఎప్పుడు అని హ్యాపీనెస్ని బయట పెట్టకుండా నార్మల్గానే అడుగుతుంది. రేపు మార్నింగ్. హో అవునా, సరే నందు నువ్వు పడుకో, మళ్ళీ కాలేజీకి లేట్ అవుతుంది. నువ్వు ఎంతో హ్యాపీ అవుతావని నేను వచ్చి నీకు ఈ న్యూస్ చెప్తే నువ్వు అంటే వదినా అవునా అంటావు, నువ్వు నాకు అర్థమే కావు అని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. దాత్రి హ్యాపీగా రేపు బావ వస్తున్నాడు, నాకు చాలా ఆనందంగా ఉంది నందు, కానీ నేను ఆ ఆనందాన్ని బయట పెట్టను, ఎందుకంటే నేను ఏవైనా అనుకుంటే అది జరగదు, అందుకే అనుకోను అని మొత్తం సర్ది బయటకు వస్తూ ఉంటుంది. కిషోర్ గారు కూడా రూమ్లోకి వెళ్తూ గుడ్ నైట్ తల్లి అని నవ్వి దాత్రి నుదుటి మీద ముద్దు పెట్టి లోపలికి వెళ్ళిపోతారు. దాత్రి రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద పడుకొని తన బావ చిన్నప్పుడు దూత దూత అని పిలవడం గుర్తుకొచ్చి నవ్వుకొని, నేను బావకి అసలు గుర్తున్నానో లేదో, చిన్నప్పుడు బాగానే మాట్లాడేవాడు, తర్వాత తర్వాత కొంచెమే మాట్లాడేవాడు, ఇప్పుడు అసలు గుర్తు లేనేమో. బావ పెద్దవాడైన తర్వాత ఒక్కసారి చూసా, అది కూడా ఊర్లో. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు చూడనే లేదు, రేపు చూస్తాను నా బావని అని నవ్వుకుంటూ ఉంటుంది. దాత్రి అలా నవ్వుకుంటూ ఉండగానే రూమ్లోకి వస్తారు దేవి గారు. దేవి గారిని చూడగానే లేచి నించుని, అత్తయ్య ఏమైనా కావాలా అని అంటుంది. రేపు నా కొడుకు వస్తున్నాడు. హా అత్తయ్య నందు చెప్పింది.
చెప్తుంది, ఎందుకు చెప్పదు అని అంటూ, రేపు నా కొడుకు వస్తున్నాడని నీకు ముందే తెలుసు కాబట్టి నేను చెప్పేది జాగ్రత్తగా విను. నా కొడుకు ముందు పదే పదే తిరుగుతూ ఉండకూడదు. నువ్వు అలా తిరిగి వాడిని బుట్టలో వేసుకుందామని అనుకుంటున్నావేమో. నువ్వు ఎలాంటి పిచ్చి వేషాలు వేసినా ఊరుకునేది లేదు. నువ్వు నా కొడుక్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. చిన్నప్పుడు నాతో బాగానే ఉన్నాడు, ఇప్పుడు కూడా ఉంటాడు అని వాడితో చట్టాపట్టాలు వేసుకుని తిరుగుదామని అనుకుంటే మాత్రం పాతేస్తాను. వాడికి మాయ మాటలు చెప్పి లవ్లో పడేసి నా ఆస్తి మొత్తం కొట్టేద్దామని ఏమైనా ప్లాన్స్ వేశావో నా సంగతి నీకు తెలుసు కదా, ఊరుకోను అని సీరియస్గా అంటారు. అయ్యో అత్తయ్య, నేనెందుకు అలా చేస్తాను, నా గురించి మీకు తెలీదా అని ఏడుస్తూ ఉంటుంది. ఇలా మాటి మాటికి ముందు ఏడ్చి చిరాకు తెప్పించకు. నా కొడుక్కి చాలా పెద్ద పెద్ద సంబంధాలు వస్తున్నాయి. నువ్వు వాడి మీద ఎలాంటి ఆశలు పెట్టుకోకుండా నీ లిమిట్స్లో నువ్వుండు, అర్థమైందా? నేను ఇలా నీ దగ్గరకు వచ్చి చెప్పిన మాటలన్నీ మీ మామయ్య కానీ తెలిసిందో మరుక్షణం నువ్వు ఇంటి బయట ఉంటావు. నేను అన్నంత పని చేస్తాను, వదిలేదే లేదు, జాగ్రత్త అని దాత్రి రూమ్ నుండి బయటకు వచ్చేస్తారు. దేవి గారు బయటికి వెళ్ళగానే దాత్రి ఏడుస్తూ, నా గురించి ఎంత తప్పుగా అనుకుంటున్నారు అత్తయ్య, నేనెందుకు బావ విషయంలో అలా ప్రవర్తిస్తాను? మీరు చెప్పినట్టే నేను బావకు దూరంగానే ఉంటాను. నా హద్దులు నాకు తెలుసు అత్తయ్య, మీరు ఏమీ కంగారు పడకండి. మీరు కోరుకున్నట్టే బావకి మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేయండి. నేను మీకు అడ్డు రాను, రానే రాను అని అనుకుని ఏడుస్తూ కళ్ళు మూసుకుంటుంది. దేవిగారు రూమ్ రావడం చూసి, ఈ టైంలో ఎక్కడికెళ్ళావు, ఇంకా దాత్రిని ఏమైనా తిట్టాల్సినవి ఉంటే తిట్టి వస్తున్నావా అని అంటారు కిషోర్ గారు. నాకు ఇంకా వేరే పని ఏమీ లేదనుకుంటున్నారా ఏంటి? ఎప్పుడు చూసినా ఆ అమ్మాయిని తిట్టడానికి వాటర్ తాగుదామని వెళ్ళా, అంత అనుమానం ఎందుకు మీకు? పడుకోండి, రేపు పొద్దున్నే ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, మర్చిపోకండి. మీరు లేట్ చేస్తే అక్కడ నా కొడుకు ఇబ్బంది పడతాడు. నీకే కాదు నాకు కూడా కొడుకే, నేనేమీ లేట్ చేయనులే అని అంటూ పక్కకు తిరిగి నిద్రపోతారు. దాత్రి వాళ్ళ అత్తయ్య మాట్లాడిన మాటలు తలుచుకుంటూ నిద్రకి దూరం అవుతుంది. ఎర్లీ మార్నింగ్ నిద్రలేచి పనులన్నీ పూర్తి చేసి స్నానం చేసి దేవుడికి దీపం పెడుతుంది. కిషోర్ గారు ఎయిర్పోర్ట్కి వెళ్ళడం కోసం రెడీ అయి బయటికి వస్తూ దాత్రిని చూసి, మీ బావ వస్తున్నాడురా, అందుకే ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాను అని అంటారు. దాత్రి నవ్వి, సరే మావయ్య జాగ్రత్తగా వెళ్ళిరండి అని అంటూ అంటూ ఉండగానే దేవి గారు బయటకు వచ్చి, ఇంకా వెళ్ళలేదా? అక్కడ వాడు వెయిట్ చేస్తూ ఉంటాడు. మీరు ఇక్కడ ఇలాగే ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటే అక్కడ వాడు ఇబ్బంది పడతాడు. అయినా ఎప్పుడు చూసినా ఇంట్లోనే ఉంటుంది, తీరిగ్గా మాట్లాడుకోవచ్చు, ఇప్పుడైతే వెళ్ళండి అని దాత్రిని చూస్తూ అంటారు. దేవి గారి మాటలకి విసుగొచ్చి, ఒక్క నిమిషం ఉంటావా నందు? నందు కూడా వస్తానంది, అందుకే వెయిట్ చేస్తున్నాను, అంతేకాని ఇక్కడ ఎవరు ముచ్చట్లు పెట్టుకొని కూర్చోలేదు, తెలియకుండా మాట్లాడుకో, అర్థమైందా అని సీరియస్ అవుతారు కిషోర్ గారు. అది కాలేజీ మాని మీతో వస్తానందా, నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు అని అంటూ ఉండగానే నందు బయటకొచ్చి, వెళ్దామా డాడ్, ఫ్లైట్ వచ్చే టైం అయింది అని అంటుంది. నన్ను అడిగే పని లేదా, నీ సొంత నిర్ణయం నువ్వే తీసుకుంటున్నావేంటే, అసలు నేను కాలేజీ మాని ఎయిర్పోర్ట్కి రమ్మని ఎవరు చెప్పారు అని అరుస్తారు దేవి గారు.
మామ్ ఎందుకు అరుస్తున్నావు? నేను అన్నయ్య కోసమే కదా వెళ్తున్నాను. ఒక్కరోజు కాలేజీ మానేస్తే ఏమైపోదు. నేను డిసైడ్ అయ్యాను అన్నయ్య దగ్గరికి వెళ్ళాలని, వెళ్తున్నాను అంతే. నువ్వు ఇప్పుడు ఆపినా నేను ఆగను అని అంతే సీరియస్గా సమాధానం చెప్పి డాడ్ పదండి వెళ్దాం అని అంటుంది. దేవి గారు కోపంగా నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అని అంటారు. అదే కదా చేస్తున్నాను. దేవి గారు సీరియస్గా చూసి రూమ్లోకి వెళ్ళిపోతే అమ్మయ్య ప్రశాంతంగా ఉంది. మళ్ళీ వచ్చి మామ్ గొడవ చేయకముందే మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదాం పదండి అని అంటుంది. ఓకే ఓకే పదానందు అని అంటూ సరే తల్లి మేము వెళ్ళొస్తాం అని అంటారు కిషోర్ గారు. సరే మామయ్య అని అంటుంది దాత్రి. వదినా బాయ్ అని ఇద్దరు బయటకు వచ్చేస్తారు. కిషోర్ గారు వాళ్ళు బయటికి వెళ్ళగానే దాత్రి కిచెన్లోకి వెళ్ళి రాత్రి వాళ్ళ అత్తయ్య మాట్లాడిన మాటలే తలుచుకొని, నా వల్ల మీకు ఇబ్బంది రాకుండా నా జాగ్రత్తలు నేనుంటాను అత్తయ్య, బావతో మాట్లాడడం చేయను అని బాధపడుతూ టిఫిన్ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. కిషోర్ గారు కారులో వెళ్తూ, నందు ఎందుకు మీ అమ్మ మాటకి ఎదురు చెప్పి తన కోపానికి గురవుతున్నావు? నీకు తెలుసు కదా మీ మామ్ కోపం ఎలా ఉంటుందో, దాత్రి పరిస్థితి చూస్తున్నావు కదా అని అంటారు. డాడ్ మీరు కంగారు పడకండి, అమ్మ ఎప్పుడు అలానే మాట్లాడుతుంది, నేను తనకి సమాధానం అలానే చెప్తూ ఉంటాను, లేదంటే వదిన్ని ఆడించినట్టు నన్ను ఆడిస్తుంది. అయినా మామ్కి వదినితో ప్రాబ్లం ఏంటి డాడీ? ఎప్పుడు చూసినా తనని కొడుతూ తిడుతూ ఉంటుంది. పాపం జాలి లేదా వదిని చూస్తుంటే? జాలంటే దాత్రికి ఇన్ని బాధలు ఎందుకు నందు? మామ్కి వదినంటే ఎందుకు కోపం? మీ మామ్ బాగా రిచ్ కదా, పైగా దాత్రికి అమ్మా నాన్న ఎవరూ లేరు, ఆస్తి లేదు, అందుకే దాత్రి అంటే మీ మామ్కి చిన్న చూపు. డబ్బు ఉంటేనే మీ మామ్కి మనుషుల్లా కనిపిస్తారు, మిగతా వాళ్ళందరూ మనుషుల్లా కనిపించరు, అందుకే తనకి దాత్రి అంటే చిరాకు, కోపం. అయినా ఈ విషయాలన్నీ వదిలేసాయి, దాత్రి జీవితం ఎప్పుడు బాగుపడాలో అప్పుడే బాగుపడుతుంది, మనం చూస్తూ ఉండడం తప్ప ఏమి చేయగలం నందు. కానీ మీ మామ్ దాత్రిని చాలా బాధ పెడుతుంది, నాకు చాలా బాధ అనిపిస్తుంది. తనని ఇక్కడి నుండి మీ చిన్నాన్న వాళ్ళ ఇంటికి పంపేద్దామని అనుకుంటున్నాను. మీ నానమ్మ యాత్రలా నుండి వచ్చిన తర్వాత తనతో మాట్లాడి ఈ జైలు నుండి విముక్తి కలిగిస్తాను. నువ్వు మాత్రం పొరపాటును కూడా మీ మామకి చెప్పకు, ఎందుకంటే నేను నార్మల్గా దాత్రిని ఇక్కడ నుండి పంపిస్తానంటే తను చాలా ఘోరంగా మాట్లాడింది అని దేవి గారు మాట్లాడిన మాటలు నందుకి చెప్తారు కిషోర్ గారు. నందు షాక్ అవుతూ, మామ్ ఎప్పటికీ మారుతుందో ఏంటో కదా డాడీ, మీరు వదిన విషయంలో ఏం చేయాలనుకుంటున్నారో అదే చేయండి, నేను మామ్కి ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పను, వదిన హ్యాపీగా ఉండడమే నాకు కావాలి అని అంటుంది. హా అవును నందు, మీ వదినికి అంతా మంచిగా జరగాలి అని అంటుండగానే ఎయిర్పోర్ట్ రావడంతో కారు పార్క్ చేసి లోనికి వెళ్ళిపోతారు. సరిగ్గా 10 నిమిషాలకి ఫ్లైట్ ల్యాండ్ అయిందని అనౌన్స్మెంట్ రాగానే చాలా ఉత్సాహంగా డోర్ వైపే చూస్తూ ఉంటారు కిషోర్ గారు నందు. ఏంటి డాడీ అందరూ వస్తున్నారు, అన్నయ్య మాత్రం రావడం లేదు, బహుశా ఫ్లైట్ ఏమైనా మిస్ అయి ఉంటాడా, మనం వచ్చే ముందు ఒకసారి ఫోన్ కూడా చేయలేదు, ఇప్పుడు ఎలా అని అంటూ ఉండగానే black shirt, toned jeans, thick hair, కళ్ళకి గోగుల్స్ పెట్టుకుని స్టైల్గా వాక్తో వస్తున్న హ్యాండ్సమ్ హీరోని చూడగానే కిషోర్ గారు నందు షాక్గా చూస్తూ ఉంటారు. కిషోర్ గారు అలా చూస్తూ ఉంటే పూర్తిగా వాళ్ళ దగ్గరకు వచ్చి, హాయ్ డాడీ ఎలా ఉన్నారు, నన్ను గుర్తుపట్టలేదా అని స్మైలీ ఫేస్తో అంటాడు రామ్.
కిషోర్ గారు తేరుకుని, ఎలా ఉన్నావు రామ్, చూసి చాలా రోజులైంది కదా, అందుకే అలా చూస్తూ ఉన్నాను అని కొడుకుని చూసి హ్యాపీగా హగ్ చేసుకుంటారు. ఇద్దరు కాసేపు అలానే ఉండి దూరం జరిగి పక్కనే నోరు తెరిచి చూస్తున్న నందు నెత్తి మీద ఒక్కటేసి, ఏంటి అలా నోరు తెరిచావు, దోమలు ఈగలు దూరేస్తాయి, కొంచెం ఆ నోరు మూసాయి, ఎవరైనా చూస్తే భయపడతారు అని అంటాడు రామ్. నందు తల రుద్దుకొని అన్నయ్య అని గట్టిగా అరిచి, నేను నువ్వు అనుకోలేదన్నయ్య, ఇంత హ్యాండ్సమ్ అయిపోయావేంటి, ఒక్కసారే హీరో అనుకున్నాను తెలుసా, అంత బాగున్నావు అని అంటుంది. ఎందుకలా అరుస్తున్నావు, ఇది ఎయిర్పోర్ట్, మన ఇల్లు కాదు, పదండి పదండి తొందరగా, నేను మామ్ని చూడాలి అని అంటాడు రామ్. అప్పటి వరకు నవ్వుతూ ఉన్న వాళ్ళ రామ్ మామ్ని చూడాలి అని అనగానే ఇంకేం మాట్లాడకుండా బయటికి దారి తీస్తారు. ఇప్పటి వరకు లొడలొడ వాగి సడన్గా సైలెంట్ అయ్యావేంటి నందు అని అంటాడు రామ్. ఏం లేదన్నయ్య, పదా వెళ్దాం అని లగేజ్ కూడా పెట్టేసి ఇంటికి స్టార్ట్ అవుతారు. దేవి గారు అటు ఇటు తిరుగుతూ, ఏంటి ఇంకా రావడం లేదు, వీళ్ళు వెళ్ళారా లేదా, అక్కడ నా కొడుకు ఇబ్బంది పడుతున్నాడేమో, కరెక్ట్ టైంకి వెళ్ళండి అంటే వెళ్ళలేదు అని కిషోర్ గారిని తిట్టుకుంటూ ఉంటారు. అత్తయ్య కాఫీ ఇవ్వనా అంటూ వస్తుంది దాత్రి. నిన్ను నేను అడిగానా కాఫీ ఇవ్వమని? ఆహా అది కాదు, తాగుతారేమో అని అడిగాను అంతే. అవసరం లేదు, నువ్వు లోపలికెళ్ళు అని అంటూ ఉండగానే కిషోర్ గారు కారులో లోపలికి వస్తూ ఉండడం చూసి వచ్చేస్తున్నారు అని సంతోషంగా చూస్తూ ఉంటారు దేవి గారు. కారు దిగి లోపలికి వస్తున్న రామ్ని చూసి కిచెన్లో ఉన్న దాత్రి దగ్గరకొచ్చి, ఏయ్ ఎర్నీళ్ళు రెడీ చేయి తొందరగా అని చెప్పి డోర్ దగ్గరకు వచ్చి లోపలికి వస్తున్న రామ్ని చూసి, ఒక్క నిమిషం నాన్న, దిష్టి తీస్తాను, నా కొడుకు మీద ఎంతమంది దిష్టి కళ్ళు పడ్డాయో ఏంటో అని అంటారు. మామ్ ఏంటి నీవు దిష్టి అని అంటున్నావు, ఈ కాలంలో కూడా అలాంటివి పాటిస్తున్నారా? అలా అనుకున్నా, నీకోసమే కదా, ఈ మామ్ కోసం ఒప్పుకోనన్నా ప్లీజ్. ఓకే మామ్, నీ ఇష్టం, నా కొడుకు నా మాట ఎప్పుడూ కాదనడు అని వెనక్కున్న నందుని చూస్తూ అంటారు. కిషోర్ గారు అసహనంగా, సరే ఆ దిష్టి ఏదో తొందరగా తీస్తే లోపలికి వస్తాం, ఎంతసేపు ఇలా బయట నించోమంటావు అని అంటారు. ఒక్క నిమిషం తీసుకొస్తాను అని అంటున్న దేవి గారిని చూసి, నువ్వెందుకు, దాత్రి ఉంది కదా, తనని తీసుకురమ్మను, నువ్వు నీ కొడుకును చూస్తూ ఉండు అని అంటారు. దాత్రి చేత దిష్టి తీయించడం ఇష్టం లేకపోయినా కొడుకు ముందు గొడవ పడడం ఇష్టం లేక కిషోర్ గారిని కోపంగా చూస్తూ, దాత్రి ఎర్నీళ్ళు తీసుకురా అని అరిచింది చెప్తారు. కిచెన్ డోర్ దగ్గరుండి రామ్ని చూస్తూ ఉన్న దాత్రికి వాళ్ళ అత్తయ్య అరుపు డీజే సౌండ్లా అనిపించి కంగారుగా ఎర్నీళ్ళు తీసుకుని బయటికి వస్తూ ఉంటుంది. దాత్రిని చూస్తూ, కొత్త మెయిడ్ని అపాయింట్ చేసావా మామ్ అని అంటాడు రామ్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.